నమస్కారం, DAR FOCUS NEWS కు స్వాగతం. నా పేరు సానియా. ఏపీలో పలు పథకాలకు పేర్లు మార్పు. ఓ పథకానికి డొక్కా సీతమ్మ పేరు, కొత్త పేర్లు ఇవే. ఏపీలో గత ప్రభుత్వం అమలు చేసిన పలు స్కీమ్ల పేర్లను పేర్లు మార్చుతూ నిర్ణయం తీసుకుంది. jagan సర్కారు హయాంలో ప్రాథమిక విద్యలో అమలైన పథకాలకు ప్రస్తుతం గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టామని ఏపీ ప్రభుత్వం పేర్కొంది. 5 ఏళ్ల పాటు గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిన విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయాలని భావిస్తున్నామని ఈ మేరకు ఏపీ IT మానవ వనరుల శాఖ మంత్రి టీడీపీ నేత నారా లోకేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు పథకాల పేర్లు మార్చుతూ నిర్ణయం తీసుకుంది. పాఠశాల విద్యాశాఖ పరిధిలో అమలవుతున్న ప్రభుత్వ పథకాలకు కొత్త పేర్లు పెట్టినట్టు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ మేరకు ట్వీట్ చేశారు. జగనన్న అమ్మఒడి పేరును తల్లికి వందనంగా మార్చగా, జగనన్న విద్యా కానుక పథకాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర, విద్యార్థి మిత్ర అని పేరు పెట్టారు. అలాగే జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్పు చేశారు. మన బడి నాడు నేడును మన బడి మన భవిష్యత్తు అని స్వేచ్ఛ పథకాన్ని బాలికా రక్ష అని, జగనన్న ఆనిముత్యాలును అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చినట్టు మంత్రి లోకేష్ వెల్లడించారు. గత 5 ఏళ్లలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారని, సమూలంగా ప్రక్షాళన చేస్తామని లోకేష్ వ్యాఖ్యానించారు. రాజకీయాలకు అతీతంగా విద్యాలయాలను సరస్వతి నిలయాలుగా తీర్చిదిద్దుతామని ఆయన హామీ ఇచ్చారు. అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పేరుతో పెట్టిన పథకాల పేర్లకు స్వస్తి పలుకుతున్నామని ఆయన చెప్పారు. విద్యారంగంలో విశేష సేవలు అందించిన భరతమాత ముద్దుబిడ్డల పేర్లు పెట్టామని పేర్కొన్నారు. మాజీ రాష్ట్రపతి మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆయన స్ఫూర్తితో ఈ పథకాలకు కొత్త పేర్లు పెట్టినట్లు వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాల మార్పుపై ఉత్తర్వులు వెలువడ్డాయి. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనల పథకాల పేర్లను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా మార్చారు. ఎస్సీలకు అమలవుతున్న జగనన్న విద్యా దీవెన పథకం అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా, వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా, వైఎస్ఆర్ విద్యోన్నతి పథకం పేరును ఎన్టీఆర్ విద్యోన్నతిగా మార్పు. జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకం పేరును సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకులుగా మార్చింది కొత్త ప్రభుత్వం. మధ్యాహ్న భోజనానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం సమంజసమే. అన్నపూర్ణదేవి అంటే ఎలా ఉంటుందో తెలియదు కానీ అన్నపూర్ణదేవి అంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గురించి చెప్పుకుంటాం. అర్ధరాత్రి సమయంలో వర్షంలో తడిసిన ఓ వ్యక్తి అమ్మా సీతమ్మ తల్లి ఆకలేస్తుందమ్మా అని పిలవగానే ఎంతో ఆప్యాయంగా వంట చేసి భోజనం పెట్టి వస్త్రాలు ఇవ్వగలిగిన గొప్ప మానవతామూర్తి డొక్కా సీతమ్మ తల్లి. ఆంధ్రుల కీర్తిని ఇంగ్లాండ్ వరకు వ్యాపింపజేసిన మహా ఇల్లాలు సీతమ్మ. అన్నం పెట్టేటప్పుడు ఆమె చేతిలో పలు పథకాలకు పేర్లు మార్పు. ఓ పథకానికి డొక్కా సీతమ్మ పేరు, కొత్త పేర్లు ఇవే. ఏపీలో గత ప్రభుత్వం అమలు చేసిన పలు స్కీమ్ల పేర్లను పేర్లు మార్చుతూ నిర్ణయం తీసుకుంది. jagan సర్కారు హయాంలో ప్రాథమిక విద్యలో అమలైన పథకాలకు ప్రస్తుతం గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టామని ఏపీ ప్రభుత్వం పేర్కొంది. 5 ఏళ్ల పాటు గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిన విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయాలని భావిస్తున్నామని ఈ మేరకు ఏపీ IT మానవ వనరుల శాఖ మంత్రి టీడీపీ నేత నారా లోకేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు పథకాల పేర్లు మార్చుతూ నిర్ణయం తీసుకుంది. పాఠశాల విద్యాశాఖ పరిధిలో అమలవుతున్న ప్రభుత్వ పథకాలకు కొత్త పేర్లు పెట్టినట్టు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ మేరకు ట్వీట్ చేశారు. జగనన్న అమ్మఒడి పేరును తల్లికి వందనంగా మార్చగా జగనన్న విద్యా కానుక పథకాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర, విద్యార్థి మిత్ర అని పేరు పెట్టారు. అలాగే జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్పు చేశారు. మన బడి నాడు నేడును మన బడి మన భవిష్యత్తు అని స్వేచ్ఛ పథకాన్ని బాలికా రక్ష అని జగనన్న ఆణిముత్యాలును అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చినట్టు మంత్రి లోకేష్ వెల్లడించారు. గత 5 ఏళ్లలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారని, సమూలంగా ప్రక్షాళన చేస్తామని లోకేష్ వ్యాఖ్యానించారు. రాజకీయాలకు అతీతంగా విద్యాలయాలను సరస్వతి నిలయాలుగా తీర్చిదిద్దుతామని ఆయన హామీ ఇచ్చారు. అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పేరుతో పెట్టిన పథకాల పేర్లకు స్వస్తి పలుకుతున్నామని ఆయన చెప్పారు. విద్యారంగంలో విశేష సేవలు అందించిన భరతమాత ముద్దుబిడ్డల పేర్లు పెట్టామని పేర్కొన్నారు. మాజీ రాష్ట్రపతి మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆయన స్ఫూర్తితో ఈ పథకాలకు కొత్త పేర్లు పెట్టినట్లు వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాల మార్పుపై ఉత్తర్వులు వెలువడ్డాయి. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనల పథకాల పేర్లను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా మార్చారు. ఎస్సీలకు అమలవుతున్న జగనన్న విద్యా దీవెన పథకం అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా, వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా, వైఎస్ఆర్ విద్యోన్నతి పథకం పేరును ఎన్టీఆర్ విద్యోన్నతిగా మార్పు. జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకం పేరును సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకులుగా మార్చింది కొత్త ప్రభుత్వం. మధ్యాహ్న భోజనానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం సమంజసమే. అన్నపూర్ణదేవి అంటే ఎలా ఉంటుందో తెలియదు, కానీ అన్నపూర్ణదేవి అంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గురించి చెప్పుకుంటాం. అర్ధరాత్రి సమయంలో వర్షంలో తడిసిన ఓ వ్యక్తి అమ్మ సీతమ్మ తల్లి ఆకలేస్తుందమ్మా అని పిలవగానే ఎంతో ఆప్యాయంగా వంట చేసి భోజనం పెట్టి వస్త్రాలు ఇవ్వగలిగిన గొప్ప మానవతామూర్తి డొక్కా సీతమ్మ తల్లి. ఆంధ్రుల కీర్తిని ఇంగ్లాండ్ వరకు వ్యాపింపజేసిన మహా ఇల్లాలు సీతమ్మ. అన్నం పెట్టేటప్పుడు ఆమె చూపే మరువరానిది. ఏపీలో పలు పథకాలకు పేర్లు మార్పు. ఓ పథకానికి డొక్కా సీతమ్మ పేరు, కొత్త పేర్లు ఇవే. ఏపీలో గత ప్రభుత్వం అమలు చేసిన పలు స్కీమ్ల పేర్లను పేర్లు మార్చుతూ నిర్ణయం తీసుకుంది. జగన్ సర్కారు హయాంలో ప్రాథమిక విద్యలో అమలైన పథకాలకు ప్రస్తుతం గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టామని ఏపీ ప్రభుత్వం పేర్కొంది. 5 ఏళ్ల పాటు గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిన విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయాలని భావిస్తున్నామని ఈ మేరకు ఏపీ IT మానవ వనరుల శాఖ మంత్రి టీడీపీ నేత నారా లోకేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు పథకాల పేర్లు మార్చుతూ నిర్ణయం తీసుకుంది. పాఠశాల విద్యాశాఖ పరిధిలో అమలవుతున్న ప్రభుత్వ పథకాలకు కొత్త పేర్లు పెట్టినట్టు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ మేరకు ట్వీట్ చేశారు. జగనన్న అమ్మఒడి పేరును తల్లికి వందనంగా మార్చగా జగనన్న విద్యా కానుక పథకాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర, విద్యార్థి మిత్ర అని పేరు పెట్టారు. అలాగే జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్పు చేశారు. మన బడి నాడు నేడును మన బడి మన భవిష్యత్తు అని స్వేచ్ఛ పథకాన్ని బాలికా రక్ష అని జగనన్న ఆణిముత్యాలును అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చినట్టు మంత్రి లోకేష్ వెల్లడించారు. గత 5 ఏళ్లలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారని, సమూలంగా ప్రక్షాళన చేస్తామని లోకేష్ వ్యాఖ్యానించారు. రాజకీయాలకు అతీతంగా విద్యాలయాలను సరస్వతి నిలయాలుగా తీర్చిదిద్దుతామని ఆయన హామీ ఇచ్చారు. అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పేరుతో పెట్టిన పథకాల పేర్లకు స్వస్తి పలుకుతున్నామని ఆయన చెప్పారు. విద్యారంగంలో విశేష సేవలు అందించిన భరతమాత ముద్దుబిడ్డల పేర్లు పెట్టామని పేర్కొన్నారు. మాజీ రాష్ట్రపతి మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆయన స్ఫూర్తితో ఈ పథకాలకు కొత్త పేర్లు పెట్టినట్లు వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాల మార్పుపై ఉత్తర్వులు వెలువడ్డాయి. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనల పథకాల పేర్లను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా మార్చారు. ఎస్సీలకు అమలవుతున్న జగనన్న విద్యా దీవెన పథకం అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా, వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా, వైఎస్ఆర్ విద్యోన్నతి పథకం పేరును ఎన్టీఆర్ విద్యోన్నతిగా మార్పు, జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకం పేరును సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకులుగా మార్చింది కొత్త ప్రభుత్వం. మధ్యాహ్న భోజనానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం సమంజసమే. అన్నపూర్ణదేవి అంటే ఎలా ఉంటుందో తెలియదు, కానీ అన్నపూర్ణదేవి అంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గురించి చెప్పుకుంటాం. అర్ధరాత్రి సమయంలో వర్షంలో తడిసిన ఓ వ్యక్తి అమ్మా సీతమ్మ తల్లి ఆకలేస్తుందమ్మా అని పిలవగానే ఎంతో ఆప్యాయంగా వంట చేసి భోజనం పెట్టి వస్త్రాలు ఇవ్వగలిగిన గొప్ప మానవతామూర్తి డొక్కా సీతమ్మ తల్లి. ఆంధ్రుల కీర్తిని ఇంగ్లాండ్ వరకు వ్యాపింపజేసిన మహా ఇల్లాలు సీతమ్మ. అన్నం పెట్టేటప్పుడు ఆమె చూపే మరువరానిది. ఏపీలో పలు పథకాలకు పేర్లు మార్పు. ఓ పథకానికి డొక్కా సీతమ్మ పేరు, కొత్త పేర్లు ఇవే. ఏపీలో గత ప్రభుత్వం అమలు చేసిన పలు స్కీమ్ల పేర్లను పేర్లు మార్చుతూ నిర్ణయం తీసుకుంది. jagan సర్కారు హయాంలో ప్రాథమిక విద్యలో అమలైన పథకాలకు ప్రస్తుతం గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టామని ఏపీ ప్రభుత్వం పేర్కొంది. 5 ఏళ్ల పాటు గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిన విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయాలని భావిస్తున్నామని ఈ మేరకు ఏపీ IT మానవ వనరుల శాఖ మంత్రి టీడీపీ నేత నారా లోకేష్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు పథకాల పేర్లు మార్చుతూ నిర్ణయం తీసుకుంది. పాఠశాల విద్యాశాఖ పరిధిలో అమలవుతున్న ప్రభుత్వ పథకాలకు కొత్త పేర్లు పెట్టినట్టు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ మేరకు ట్వీట్ చేశారు. జగనన్న అమ్మఒడి పేరును తల్లికి వందనంగా మార్చగా, జగనన్న విద్యా కానుక పథకాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర, విద్యార్థి మిత్ర అని పేరు పెట్టారు. అలాగే జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్పు చేశారు. మన బడి నాడు నేడును మన బడి మన భవిష్యత్తు అని స్వేచ్ఛ పథకాన్ని బాలికా రక్ష అని జగనన్న ఆణిముత్యాలును అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చినట్టు మంత్రి లోకేష్ వెల్లడించారు. గత 5 ఏళ్లలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారని, సమూలంగా ప్రక్షాళన చేస్తామని లోకేష్ వ్యాఖ్యానించారు. రాజకీయాలకు అతీతంగా విద్యాలయాలను సరస్వతి నిలయాలుగా తీర్చిదిద్దుతామని ఆయన హామీ ఇచ్చారు. అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పేరుతో పెట్టిన పథకాల పేర్లకు స్వస్తి పలుకుతున్నామని ఆయన చెప్పారు. విద్యారంగంలో విశేష సేవలు అందించిన భరతమాత ముద్దుబిడ్డల పేర్లు పెట్టామని పేర్కొన్నారు. మాజీ రాష్ట్రపతి మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆయన స్ఫూర్తితో ఈ పథకాలకు కొత్త పేర్లు పెట్టినట్లు వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాల మార్పుపై ఉత్తర్వులు వెలువడ్డాయి. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనల పథకాల పేర్లను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా మార్చారు. ఎస్సీలకు అమలవుతున్న జగనన్న విద్యా దీవెన పథకం అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా, వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా, వైఎస్ఆర్ విద్యోన్నతి పథకం పేరును ఎన్టీఆర్ విద్యోన్నతిగా మార్పు. జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకం పేరును సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకులుగా మార్చింది కొత్త ప్రభుత్వం. మధ్యాహ్న భోజనానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం సమంజసమే. అన్నపూర్ణదేవి అంటే ఎలా ఉంటుందో తెలియదు, కానీ అన్నపూర్ణదేవి అంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గురించి చెప్పుకుంటాం. అర్ధరాత్రి సమయంలో వర్షంలో తడిసిన ఓ వ్యక్తి అమ్మా సీతమ్మ తల్లి ఆకలేస్తుందమ్మా అని పిలవగానే ఎంతో ఆప్యాయంగా వంట చేసి భోజనం పెట్టి వస్త్రాలు ఇవ్వగలిగిన గొప్ప మానవతామూర్తి డొక్కా సీతమ్మ తల్లి. ఆంధ్రుల కీర్తిని ఇంగ్లాండ్ వరకు వ్యాపింపజేసిన మహా ఇల్లాలు సీతమ్మ. అన్నం పెట్టేటప్పుడు ఆమె చూపే మరువరానిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.